హాయ్ అండి, హెల్తీగా తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై చేసుకోకుండా హెల్తీగా స్నాక్స్ చేసుకోవాలనుకున్నారా? అయితే డెఫినెట్గా ట్రై చేయవలసిన రెసిపీ అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా తరిగిన పాలకూర, క్యారెట్, బీట్రూట్, ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
చిన్న కప్పుతో
రెండు కప్పుల శనగపిండిని వేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి.
ఇలా వీడియోలో
చూపించిన విధంగా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని చేత్తోనే ఇలా వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
నెక్స్ట్
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన వడల్ని ప్యాన్లో వేసుకోవాలి. మీరు హెల్తీగా ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. అదే మీరు టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక డీప్ ఫ్రై చేసుకోండి. ఈ వడల్ని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు చక్కగా కుక్ అయ్యి టేస్ట్ బాగుంటాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులు కాలిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అంతే అండి, హెల్తీగా అప్పుడప్పుడు ఇలా వడల్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. పిండిని పులయబెట్టే పని లేకుండా పప్పు నానబెట్టుకొని అప్పటికప్పుడు Instant గా ప్రిపేర్ చేసుకునే స్పాంజీ దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను.
ఇంకా లేట్ చేయకుండా ఈ స్పాంజీ దోశల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి.
నెక్స్ట్ అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళను వేసుకోవాలి. పావు గ్లాసు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ బియ్యాన్ని, మినపగుళ్ళని, సగ్గుబియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి మళ్ళీ నీళ్లు పోసుకొని వీటిని సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. మనం ఈ దోశల్ని ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేయాలి అంటే కనుక నైట్ నానబెట్టుకొని మార్నింగ్ గ్రైండ్ చేసుకొని దోశలు వేసుకోవచ్చండి. ఇలా ఈ మినపగుళ్ళు మొత్తాన్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక స్పూను ప్యాన్ మీద ఆయిల్ని వేసుకొని ఆనియన్తో ప్యాన్ మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రెండు గరిటెల పిండిని ప్యాన్ మీద వేసుకోవాలి. దోశని కొంచెం మందంగానే వేసుకోవాలండి. మనం మరీ పలచగా వేసుకుంటే ప్యాన్కి స్టిక్ అవుతుందండి Dosa. మంటని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశని ప్రిపేర్ చేసినట్లయితే పైకి కాలినట్టు కనిపిస్తుంది, కానీ లోపలైతే పిండి పిండిగా ఉంటుందండి. లో ఫ్లేమ్లో అయితేనే చక్కగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం కావాలంటే ఈ దోశలోకి సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా పైన వేసుకోవచ్చు. మనం పిండిని పులయబెట్టకపోయినా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా Instant స్పాంజీ Dosa రెసిపీని ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Dosa చూసారు కదా, రెండు వైపులా చక్కగా కాలి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చాలా రకాల హెల్దీ దోశ రెసిపీస్ని ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి.
ఈ దోశల్లోకి టమాటా చట్నీ కానీ లేదా పల్లీ చట్నీతో తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రాగి పిండితో Instant గా పదే పది నిమిషాల్లో Set dosa వేసుకోవచ్చండి. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ సెట్ దోశను ప్రిపేర్ చేయడం కూడా చాలా Easy అండి. పదే పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు పుల్లటి పెరుగు, ఒక కప్పు సూజీ రవ్వ, రెండు కప్పుల వాటర్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పిండి మొత్తాన్ని బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా తరిగిన క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూన్ వంట సోడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ పిండితో వెంటనే సెట్ దోశలు వేసేసుకోవడమే. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూడు గరిటెల పిండిని ప్యాన్లో వేసుకొని దోశని మందంగా వేసుకోవాలి. ఈ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ దోశని కాలనివ్వాలండి. Dosa ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులు కాలిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అంతే అండి. ఎప్పుడు చేసుకునే రాగి జావా, రాగి సంగటిలా కాకుండా కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇలా అరికెలతో దోశలు వేసుకోండి, Easy గా వెయిట్ లాస్ అవుతారు. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అరికెలు, ఒక కప్పు శనగలు, ఒక కప్పు మినప్పప్పు వేసుకొని వీటిని శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకోవాలి. మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని వీటన్నిటిని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా బ్లెండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం ఈ పిండిని ఏమీ పొలయబెట్టాల్సిన అవసరం లేదండి, వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసి పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని వేసుకొని మనం దోశలు వేయడం కోసం పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా పిండిని కలుపుకొని దోశలు వేసేసుకోవడమే. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత రెండు గరిటెల పిండిని వేసుకొని దోశని వీలైనంత పలచగా వేసుకోవాలి. Dosa కొంచెం కాలిన తర్వాత పైన ఆయిల్ని వేసేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం ఎన్ని కావాలంటే అన్ని దోశలను ప్రిపేర్ చేసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని టూ డేస్ వరకు వాడుకోవచ్చండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా లేదా హెల్తీగా దోశలు చేసుకోవాలనుకున్నా కానీ the best recipe అండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.